ఆలోచన, ఆయన తత్వం అన్నీ ప్రత్యేకం. పెద్దవాళ్ళకి పెద్దవాడు, చిన్నవాళ్ళకి చిన్నోడు. సినిమా రంగంలో తండ్రి వారసత్వానికి నిజమైన వారసుడు. నటనలోనూ, రాజకీయాల్లోనూ, ప్రజాసేవలోనూ ఆయనకు ఆయనే సాటి. చిన్న పిల్లవాడి మనస్తత్వం, దయతో నిండినటువంటి హృదయం. సినిమాల్లో తండ్రికి తగ్గ తనయుడు, రాజకీయాల్లో తండ్రి వారసత్వానికి నికార్సైన వారసుడు. నందమూరి తారక రామారావు గారి కలల సాకారానికి నిలువెత్తు నిదర్శనం. అటు సినిమా కావచ్చు, ఇటు రాజకీయం కావచ్చు, ఏ రంగమైనా సరే ఆయన భిన్నం. ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించినా, ఇటు తెరపై మాస్ గర్జన చేసిన బాలయ్య బాలయ్యే ఒక్కరే ఉంటారు. That is our NBK. Ladies and gentlemen, with great pride, let me take this honor to welcome Dr. Olaji Eliezer, Joint Secretary, World Book of Records, to kindly come up onto the stage. Hearty welcome, sir.
అందరికీ నమస్కారం. ఫ్లూటు జింక ముందు కూడు, సింహం ముందు కాదు. కత్తితో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఇలాంటి పంచ్ డైలాగు ఓన్లీ బాలయ్య గారు చెప్తేనే బాగుంటుంది, కానీ వేరెవరు చెప్తే బాగుంటుంది. బాలయ్య అంటే పాజిటివిటీ అండి. నెగిటివిటీ ఆయన దగ్గర గొంతు కూడా ఉండదు. ఆయన ఎక్కడ ఉంటారో అక్కడ ఆ సంతోషం, ఆ నవ్వు, ఆ పాజిటివిటీ ఉంటుంది. ఆయనకు పోటీ ఆయనే, వేరే ఎవ్వరూ లేరు. బాలయ్య గారి పిక్చర్ బాగా ఆడుతుందంటే ఆయన అభిమానులు మాత్రం కాదు, అందరు ఆర్టిస్ట్ అభిమానులు సంతోషపడతారు. అది ఆయన స్ట్రెంగ్త్. ఇప్పుడు ఆయన వచ్చి సినిమా ఇండస్ట్రీలో 50 ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నారు. దానికి నా అభినందనలు. ఆయన వచ్చి ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఇలాగే యాక్ట్ చేస్తూ, పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తూ, సంతోషంగా ఇంకా 75 ఇయర్స్ కంప్లీట్ చేయాలని ఆ దేవుడితో ప్రార్థిస్తాను. I love you Balayya. Thank you.
Thank you, Rajini sir. Thank you very much. మరి బాలయ్య బాబు గారు అంటే కేవలం మనకి సినిమా హీరోనే కాదు, నిజ జీవితంలో కూడా మన జీవితాల్ని ఎంతగానో ప్రభావితం చేశారు. ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ప్రస్థానం? అన్నదమ్ముల అనుబంధంతో మొదలైన బాలయ్య బాబు గారి ప్రయాణం తెలుగు తెరపై ఒక సింహంలా గర్జించింది. నాటి మంగమ్మ గారి మనవడు, ముద్దుల మేనల్లుడు, రౌడీ ఇన్స్పెక్టర్ సమరసింహారెడ్డి ఒకవైపు ఆదిత్య 369 సైన్స్ ఫిక్షన్ చూపించగా, మరోవైపు శ్రీరామరాజ్యంతో భక్తి గాథలతో అలరించారు. అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి చరిత్రను తిరగరాశారు. లెజెండ్గా మారి అఖండ శక్తితో మాస్ను కదిలించారు. వీరసింహారెడ్డి గర్జన, భగవంత్ కేసరి శౌర్యం ఒకటా రెండా, డాకు మహారాజ్ కథ మళ్ళీ మళ్ళీ వినాలి అనిపించే విధంగా, అఖండ 2 ఇలా ఎన్ని విధాలుగా చెప్పినా బాలయ్య బాబు గారు మన మనసులకి ఎంతో దగ్గరైన మనిషి. 50 ఏళ్ల కెరియర్ని పూర్తి చేసుకున్న సందర్భంగా భారత సినిమాలో లెజెండరీగా నిలిచినందుకు గాను ఈరోజు మన నందమూరి బాలకృష్ణ గారికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్న అద్భుతమైన తరుణం. Ladies and gentlemen, please put your hands together for the AV, please.
The mere mention of his name is enough. A tidal wave of mass euphoria rises. The thought of his acting glory itself makes the very goddess of art shiver with pride. The embodiment of love, service and grace. Padma Bhushan Nandamuri Balakrishna, most popularly called as Balayya Babu by Telugu people with love. Born as the beloved son of Shri Nandamuri Taraka Ramarao and Srimati Basavatarakam, Balakrishna inherited the majesty and valor of the Nandamuri dynasty, entering the silver screen with that royal aura. In his 50-year-long cinematic journey, he crossed countless milestones. He dared to take up versatile as well as unique roles that no other hero attempted till the time. In 50 years of cinema, he holds the record of acting alongside the highest number of heroines in India, that is, 129 heroines. He is the only South Indian hero to have films run in theaters for almost more than 1,000 days. For 5 decades, the one and only legendary hero Nandamuri Balakrishna has been consistently acting in front of the camera with a new film every year. The son of NTR has acted in over 110 films, becoming a silver screen sensation on screen or off screen, in any arena, cinema or politics. Once Balakrishna enters, his routine becomes his own, unique and separate from mythology, social drama, folklore, historical, science fiction to biopics across 6 genres. Balakrishna has proven his unparalleled might. In politics too, he has achieved a rare feat, winning as MLA 3 times in a row, a hat-trick victory. Through the Basavatarakam Indo-American Cancer Hospital, established in his mother's name, he has brought world-class cancer treatment within the reach of the poor, truly a people's savior. With his unstoppable talk show on digital platforms, he proved again that none can match him. On the pages of history, in golden letters, he shines. 50 years of Indian cinematic journey. After his father NTR, Balakrishna is the one whom future generations will proudly remember as the man who transitioned from cinema to politics. Balakrishna, a successive streak. Balakrishna, a hat-trick MLA, elected 3 times consecutively, 4 consecutive blockbuster movies. Chairman of Basavatarakam Indo-American Hospital for 50 golden years as a leading hero in the film industry. Recipient of the prestigious Padma Bhushan and National Award.
Honored with a place in the World Book of Records. These are not just achievements. These are the remarkable milestones of Nandamuri Balakrishna's legendary journey. The World Book of Records has recognized him with its gold edition, and this honor will be bestowed in the presence of World Book of Records CEO, the entire Telugu film industry, and millions of fans say with pride from the depths of their hearts, congratulations, my dear real hero, Nandamuri Balakrishna. You are the glorious history itself, and your loving smile is the jewel that adorns it. Nandamuri Balakrishna.
Absolutely. Ladies and gentlemen, congratulations and more power to you, sir. అందరూ ఒకవైపు, మన బాలయ్య గారు మరోవైపు అంటూ ఉంటారు పెద్దలంతా, అభిమానులంతా. ఆయన స్టైలు, ఆయన ఆలోచన, ఆయన తత్వం అన్నీ ప్రత్యేకం. పెద్దవాళ్ళకి పెద్దవాడు, చిన్నవాళ్ళకి చిన్నోడు. సినిమా రంగంలో తండ్రి వారసత్వానికి నిజమైన వారసుడు. నటనలోనూ, రాజకీయాల్లోనూ, ప్రజాసేవలోనూ ఆయనకు ఆయనే సాటి. చిన్న పిల్లవాడి మనస్తత్వం, దయతో నిండినటువంటి హృదయం. సినిమాల్లో తండ్రికి తగ్గ తనయుడు, రాజకీయాల్లో తండ్రి వారసత్వానికి నికార్సైన వారసుడు. నందమూరి తారక రామారావు గారి కలలు సాకారానికి నిలువెత్తు నిదర్శనం. అటు సినిమా కావచ్చు, ఇటు రాజకీయం కావచ్చు, ఏ రంగమైనా సరే ఆయన భిన్నం. ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించినా, ఇటు తెరపై మాస్ గర్జన చేసిన బాలయ్య బాలయ్యే, ఒక్కరే ఉంటారు. That is our NBK. Ladies and gentlemen, with great pride, let me take this honor to welcome Dr. Olaji Eliezer, Joint Secretary, World Book of Records, to kindly come up onto the stage. Hearty welcome, sir.